హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani YouTube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి మిర్యాలగూడ మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి మంగళవారం ప్లస్ శనివారం రెండు రోజులు జరుగుతుంది. గొర్రెలు కొనుక్కోవాలి అని వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే మ్యాక్సిమం మంగళవారం మాత్రమే రండి. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ టెన్ నుంచి టెన్ థర్టీ నుంచి ఈవినింగ్ ఫోర్ వరకు జరుగుతుందంట. ఈ వీడియోలో వచ్చేసి ఈ వారం అయితే గొర్రెలు చాలా వచ్చాయి, కాకపోతే వర్షం పడుతుంది. వర్షం కారణంగా కొనేవాళ్ళు తక్కువ వచ్చారు అని చెప్తున్నారు. ఇప్పుడు ఈ వీడియోలో పళ్ళ గొర్రెలు పళ్ళ గొర్రెలు ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. మిర్యాలగూడ మార్కెట్లో దొంగతనం జరిగింది. ఆ వీడియో కూడా తీసేలే కానీ నేనేం అప్లోడ్ చేయలేదు. మామూలుగా ఇదే వాళ్ళు తీయమన్నారనమాట. ఆయన్ని పట్టుకున్నారు, డబ్బులు తీ తీసుకుని వెళ్ళిపోతుంటే పట్టుకున్నారు. ఇక్కడే పట్టుకొని డబ్బులు తీసుకున్నారులే కానీ ఆయన వీడియో చేయమంటే నేను వీడియో తీసాను, నేను వీడియో తీసాను, కాకపోతే అప్లోడ్ చేయలేదు. కొంత మార్కెట్లకు వచ్చే వాళ్ళు జాగ్రత్తగా ఉండండి అండి. చాలా లక్షలు లక్షలు డబ్బులు పట్టుకొని వస్తారు. దేనికైనా మంచిది, మన జాగ్రత్తలో మనం ఉండాలి. బేరం రందులో పడి ఆయన డబ్బులు చూసుకోలేదంట. అదే పక్కన వేరే ఆయన ఉండి వేరే ఆయన చెప్పబట్టి ఆయనకి డబ్బులు పోయినాయి అన్న విషయం తెలిసింది. వేరే వాళ్ళు చూసి పట్టుకున్నారు. ఆయన అయితే అసలు డబ్బులు చూసుకోలే, బేరం ఆలోచనలోనే ఉన్నాడంట చెప్తున్నారు. ఎందుకంటే బేరంలో ఉన్న వాళ్ళు కొద్దిగా డబ్బులు నడుముకి కట్టుకోండి, జోబుల్లో పెట్టుకోమాకండి. జోబులో పెట్టుకునేసరికి పై జోబు కదా ఇట్లా లాక్కొని వెళ్ళిపోయాడు ఆయన. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు వచ్చేసి పళ్ళ గొర్రెలు ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి కనుక్కుందాం. ఎన్ని ఉంటాయండి ఈ కట్ట? వంద వంద గొర్రెలు ఉన్నాయంట. పిల్లలు ఉన్నాయా? పది పిల్లలు. ఈ సైజులు పది పిల్లలు ఉన్నాయంట. రేట్ ఎంత చెప్తున్నారు? ఇరవై ఎనిమిది వేలు. సూడు గొర్రెలు కూడా ఉన్నాయి చాలా. ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారు. వాన ఎక్కువైంది మళ్ళీ,
పాలు స్టార్ట్ అయింది మేడం.
వాన మళ్ళీ స్టార్ట్ అయింది. వీడియోలు తీయని ఇట్లే బాబా ఇయ్యాల. ఏం గొర్రెలు కొనడానికి వచ్చారా, చూడడానికి వచ్చారా, అమ్మడానికి వచ్చారా?
అమ్మటానికి వచ్చింది
ఎట్లుంది మార్కెట్?
మార్కెట్ పర్లేదు, ఇవాళ మంచిగా నేను నడిచింది.
మంచిగా నడిచిందా? ఏం సేల్స్ ఏం జరగలేదంట. మంచిగానంటే నీకు సేల్స్ జరగకపోవడమే మంచిదంటారా? నీకు సేల్స్ జరగకపోయినా మంచిదని చెప్తున్నారు.
మా అమ్మని మేడం మంచిగానే అమ్మిన అమ్మేసి
మీ అమ్మేశారా? ఓకే. ఎన్ని తీసుకొచ్చారు బాబాయ్?
ముప్పై శాతం
ముప్పై శాలరీలు తెచ్చారు. మొత్తం అమ్మారా? ఏ పళ్ళగొర్రెలా మాచర్ల గొర్రెలా?
పల్లకూరలు
పళ్ళగొర్రెలు. ఏ రేటు పోయినాయి?
ఇరవై ఒక్క ఐదు పల్లకూర
ఇరవై ఒక్క వేలు. సూళ్ళ?
ల్యాబ్స్
లేత సూళ్ళు. లేత సూళ్ళు అంటే చెప్పండి చెప్పండి.
అది వచ్చింది అందులో.
లేట్సూళ్ళంట ఇరవై ఒక్క వెయ్యికి సేల్స్ జరిగిపోయినాయి. ఆ బాబాయ్ అమ్ముకున్నాడంట, అందుకనే ఆయన ఆనందానికి అమ్మ పర్లేదు అనుకుంటున్నాడు. రావడం వచ్చాయి చాలా వరకు, కానీ వర్షం మళ్ళీ స్టార్ట్ అయిందండి. వీడియో పూర్తిగా తీయనిస్తుందో తీయనీదో. అయిపోయినాయా?
ఇది స్టార్టింగ్ ఇది స్టార్టింగ్
వాళ్ళు కనిపిస్తా అంటేనే చూపిస్తా, కానీ కనిపివ్వను అని అంటే చూపించను. కానీ మాక్సిమం మనుషుల్ని చూపించా, ఇట్లా గొర్రెలు చూపిస్తా, గొర్రెలు చూపిస్తా.
బేరం చేస్తున్నట్టు ఊరన్నా అవపడితే మేమన్నా అవపడితే
కొంతమంది ఏంటంటే మేం బేరం చేస్తుంటే మీరెందుకు ఫోటోలు తీస్తున్నారు, మమ్మల్ని వీడియోలో చూపించబాకండి అంటారు.
అవపడుతూనే ఉంటే అవపడుతుంది వాళ్ళ వాళ్ళ
ఆయన గొర్రెలు వీడియో తీస్తున్నా నన్ను చూపించట్లేదని గొడవ పెట్టుకుంటున్నారు.
స్టార్టింగ్ కాదు ఇది.
ఈ వారం మీరు మీద అసలు పైనే ఉంచుతా, వీడియో ఓపెన్ చేయంగానే మీదే కనిపించేటట్టు చేసి పెడతాలే. అయిపోయిందా ఇంతకీ? మీయేనా గొర్రెలు?
కాలే అవుతుంది ఇప్పుడే.
కొనడానికి వచ్చారా అమ్మడానికి వచ్చారా?
అమ్మడానికి వచ్చి
అమ్మడానికి. మీయేనా ఇవి?
ఈ ఛానల్ ఏం పేరు? ఛానల్ పేరు
Srivani YouTube channel. ఎన్ని ఉంటాయి?
పన్నెండు గొర్రెలు.
ఈ ఇవే కాదట్టుంది, ఇంకొన్నాయా? వాటిల్లో నుంచి ఇవి లాక్కున్నారు వీళ్ళు, వీళ్ళకి నచ్చినాయి. ఎంత చెప్పారు రేట్ మీరు?
ఇరవై ఆరు వేలు.
ఇరవై ఆరు వేలు. వాళ్ళు ఎంత అడిగారు?
ఇరవై రెండు వేలు.
వాళ్ళు ఇరవై రెండు వేలు అడుగుతున్నారంట. ఇరవై ఆరు. పిల్లలు లేవు, సూడు గొర్రెలా?
చూడు
అన్ని సూడు. పది రోజుల్లో అయింది, పది రోజుల్లో ఈనేటి అంట. ఇరవై ఆరు వేలు చెప్తున్నారండి.
గొర్రెలు
ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంటుంది. ఊకే మనుషులు ఎట్లా చూపిస్తా గొర్రెలు అయ్యి అంటారు నన్ను.
ఒక రౌండ్ తిప్పి గొర్రెలు తీసుకోండి.
అందరు కనిపిస్తున్నారు, అందరిని ఆల్రెడీ చూపించా ఇందాకే.
ఇక
ఇవి గొర్రెలు. ఇక్కడ వచ్చేసి ఇవే రేట్ చెప్తున్నారండి,
మొత్తం
ఇవే రేట్ చెప్తున్నారు.
ఇక మొత్తం తీసుకుంటే పద్దెనిమిది వేలు చెప్తున్నాం.
జత పద్దెనిమిది. ఎన్ని ఉంటాయి గొర్రెలు?
జత పద్దెనిమిది, నలభై ఒక్క గొర్రె ఉంటుంది.
నలభై ఒకటి. మొత్తం తీసుకుంటే పద్దెనిమిది.
ఆరు పిల్లలు కాళ్ళలో కూడా ఉన్నాయి. ఆరు పిల్లలు కాళ్ళలో కూడా ఉన్నాయి.
ఆరు పిల్లలు. సూళ్ళు ఉన్నాయా ఇందులో? ఇంకా లేత సూళ్ళు ఉన్నాయంట.
ఆ ల్యాబ్స్ ఉన్నాయి.
మొత్తం కట్ట తీసుకునేటట్టయితే పద్దెనిమిది వేలకే ఇచ్చేస్తా అని చెప్తున్నారు.
తక్కువైనా
మీ నెంబర్ చెప్పండి. మీ నెంబర్ అండి, మీ నెంబర్ చెప్పండి.
nine five
గొర్రెలు గొర్రెలు ఎవరికైనా కావాలి అని అంటే చాలా మంది ఫోన్ చేస్తున్నారు కదా, వీళ్ళ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. చెప్పండి.
nine five seven three zero nine two double five seven.
Nine five seven three zero nine two double five seven. Okay. గొర్రెలు మీ దగ్గర ఎప్పుడు పళ్ళ గొర్రెలే ఉంటాయా?
ఇప్పుడు పలగరు
ఇప్పుడు హైదరాబాదు పొట్టేళ్ళు అని అంటే ఇవే ఇవే కదా.
అన్నీ ఉంటాయి, ఎనీ టైం ఉంటాయి, అన్నీ ఉంటాయి.
అయ్యే హైదరాబాద్ వాళ్ళు హైదరాబాద్ హైదరాబాద్ వాళ్ళు ఫోన్ చేసి ఏం అడుగుతున్నారు తెలుసా? మాకు ఎర్ర పొట్టేళ్ళు కావాలి అని.
మిర్యాలగూడ సంతకు రమ్మను.
ఎర్ర పొట్టేళ్ళు అంటే ఇయే బ్రౌన్ పొట్టేళ్ళు అంటున్నారు వీటిని. మనమేమో పళ్ళ గొర్రెలు అంటున్నాం కదా, వాళ్ళేమో బ్రౌన్ అంటున్నారు. అది వీళ్ళ దగ్గర ఈ గొర్రెలే దొరుకుతాయి అంటండి ఎప్పుడు కూడా. ఎవరైనా కావాలి గొర్రెలు, పళ్ళ గొర్రెలు కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా వచ్చేసి ఇక్కడ ఒక కట్ట ఉంది.
వస్తా. ఈ ఇక్కడ ఇక్కడ కొన్ని ఉన్నాయి. మ్యాక్సిమం ఆ సూడు గొర్రెలు తీశారు చూడండి, ఆ కట్ట సేల్స్ అయిపోద్ది నాకు తెలిసి. ఎన్ని గొర్రెలు ఉంటాయి ఇవి?
నలభై ఐదు
నలభై ఐదు. పిల్లలు
పిల్లలతోటి నలభై ఐదు, పదిహేను పిల్లలు, ముప్పై గొర్రెలు.
ముప్పై గొర్రెలకు పదిహేను పిల్లలు వచ్చినాయి అంట. రేట్ అని చెప్పారు?
జత ముప్పై ఐదు వేలు.
జత ముప్పై ఐదు వేల. ఓ
మరి ఈ పిల్లలని కాళ్ళు వస్తున్నాయి, పదిహేను పిల్లలు.
పదిహేను పిల్లలు
ఈ చిన్న పిల్లలు కావు, ఈ పిల్లలు కాళ్ళు వస్తాయి.
పెద్ద సైజులా? ఆ సైజు కాళ్ళెమ్మటిస్తారంట. జత ముప్పై ఐదు వేలు చెప్తున్నారు చెప్పడం. ఫిక్స్డ్ రేట్ ఏం కాదండి, బేరాలు ఉంటాయి, మాట్లాడుకోవచ్చు. అక్కడ ఒక కట్ట బేరం జరుగుతుంది. ఆ కొ ఆ కట్ట ఒకటి చూపించి కట్ చేస్తే వర్షం ఎక్కువ అవుతుంది. ఈ ఎన్ని గొర్రెలు తెచ్చారండి? ఎన్ని గొర్రెలు ఉంటాయి? ముప్పై. పిల్లలు లేవు కదా? ఏ రేట్ చెప్తున్నారు?
ఇరవై వేలు.
ఇరవై వేలు. అడిగారా ఎవరైనా? ఇంకా అడగలే, ఇంకా ఏం అడగలేదంట. ఇరవై వేలు చెప్పడం అయితే చెప్తున్నారు, ఫిక్స్డ్ రేట్ ఏం కాదు. అక్కడ ఒక్కట బేరం జరుగుతుంది, అది చూద్దాం. ఈ గొర్రెలు బేరం జరుగుతుంది. ఎంత చెప్పారు వాళ్ళకి రేటు?
జత పదహారు వేలు.
జత పదహారు వేలు. ఎంతకు అడిగారు వాళ్ళు?
పద్నాలుగు వేలు అడుగు.
పద్నాలుగు వేలకు అడుగుతున్నారు. జత పదహారు వేలు చెప్తే పద్నాలుగు వేలు అడుగుతున్నారంట. ఈ కట్ట ఒకటి చూపించి వీడియో ఆఫ్ చేస్తానండి, వర్షం ఎక్కువ అవుతుంది.
వస్తున్నాం.
మొత్తం కూడా గొర్రెలు, మనుషులు కనిపిస్తానంటే మనుషుల్ని కూడా తీపిస్తూ వస్తాను.
కనపడరమ్మా.
అంటే ఇష్టపడరు బాబాయ్ అందరు కూడా, ఆ అందరు ఇష్టపడరు, మీరు ఇష్టపడతారని. ఎన్ని గొర్రెలు ఉంటాయి?
ఉంటాయి ముప్పై.
ముప్పై. పిల్లలు
పిల్లలు నాలుగు ఐదు.
రెండో మూడు. సూడు గొర్రెలు ఉన్నాయా? సూడు గొర్రెలు ఉన్నాయా? ఎంత రేట్ చెప్తున్నారు?
రేటు చెప్తున్నా ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు వేలు. అడిగారట్టుందిగా ఇప్పుడు వాళ్ళు ఎవరో. ఎంతకు అడిగారు? ఇందాక వచ్చి ఇక్కడ బేరం జరుగుతుంది. ఎంతకు అడిగారు?
అడుగుతున్నారు కానీ ధరలు పడలేదు.
ఎంతకు అడిగారు?
ఇరవై మూడు వేలు అడుగుతున్నారు.
ఇరవై మూడు వేలు. ఇరవై ఐదు వేలు చెప్తే ఇరవై మూడు వేలకు అడుగుతున్నారంట. ఇవాళ మార్కెట్లో గొర్రెలు కొనే వాళ్ళు తక్కువ ఉన్నారు, ఎవరు లేరు కదా.
వర్షం లేదు, పైగా వర్షం వస్తుంది.
ఆ
వర్షం వస్తున్నాయి.
వర్షం వస్తుంది అందుకే కొనే వాళ్ళు రాలేదంట. కొన ఆడ కొడతారు కొంటారు అంటున్నారు. ఓకే, ఇదండి మార్కెట్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.